ఏం చేద్దాం అనుకున్నారు?
ఏముందిలే అబ్బా, మా ఆడవాళ్ళు అన్నం తింటాం మానేశారు. పెళ్లి కొప్పుకుని అబ్బాయిని అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చే తప్ప నాతో కూడా మాట్లాడరంట. ఏం చేస్తావులే.
అంతేగాని మీకు మాత్రం మీ కూతురు మీద ఇష్టం లేదు.
ఇష్టం లేకపోతే మళ్ళీ ఇంత దూరం ఎందుకు వస్తాం? అది లేకపోతే మా అన్నయ్య అన్నం తినడని దానికి తెలుసు.
అంకుల్, నేను చెప్పానా మా డాడీ నన్ను చూడకుండా 1 మినిట్ కూడా ఉండలేడని?
అది నీకు తెలుసు కాబట్టే కదా నన్ను ఇట్లా ఏడిపిస్తున్నావు.
Sorry uncle.
ఇవన్నీ పనులు మనకేందబ్బా. మా వాళ్ళ పిల్లవాడేనంట, చాలా మంచోడని చెప్పారు.
మీరు మీరు బానే ఉన్నారు, మధ్యలో మేమే బ్యాడ్ అయింది. All the best, God bless you.
Thank you sir.
లోపలికి రా బాబు.
శ్రావణ మాసం ఎప్పుడు?
ఈ నెలే కదండి.
తమ్ముడు, పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం ఎప్పుడు కనుక్కోబా.
చూడు మురళీకృష్ణ, ఎవరైనా అడిగారంటే ఇది పెద్దలు కుదిర్చిన పెళ్ళని చెప్పు. కూతురు లేచిపోతే గానీ మా అన్నయ్య పెళ్లి ఒప్పుకోలేదంటే పరువులు పోతాయి.
అలాగేనండి, వస్తాను మావయ్య.
మంచిది.
వస్తాను అత్తయ్య.
అలాగే బాబు.
అమ్మా, మీ పెళ్లికి మీ రాయలసీమ రౌడీ మామ పచ్చకత్తి ఊపుతాడనే కల్లో కూడా అనుకోలేదు.
ఇది నిజంగా విరిగి నేట్లో పడింది బాబాయ్.
నాదో చిన్న డౌట్ రా.
ఏంట్రా?
బలవంతంగా పెళ్లికి ఒప్పించారన్న కోపాన్ని మనసులో పెట్టుకుని రామానాయుడు స్టూడియోలో బాంబు పెట్టినట్టు పెళ్లి పీటల కింద బాంబు పెట్టి తన కూతుర్ని ప్రేమించిన పాపానికి నిన్ను, నీతో ఫ్రెండ్షిప్ చేసిన పాపానికి మమ్మల్ని లేపెయ్యాడు కదా.
నోర్మీరా, కాశీలో దొంగతనానికి రామేశ్వరం నుంచి వంగి వంగి వెళ్ళినట్టు మనల్ని చంపడానికి పెళ్లి వరకు ఆగాల? ఆయన మనస్ఫూర్తిగానే ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు.
అరే ఏది ఏమైనా నీ పెళ్లి మా చావుకు వచ్చింది అనుకున్నాం. దినం భోజనం కాకుండా పప్పన్నం తినిపిస్తున్నావు. All happy.
రే, ఏమిట్రా ఇదంతా?
కొత్తగా చూస్తున్నావు కదరా, నీకు ఆశ్చర్యంగానే ఉంటుంది, కానీ మాకు అలవాటైపోయింది.
రోజు ఆ అమ్మాయి అరుపులు ఏ కాలం ఎంత స్టీమ్ ఇంజన్ కూతలా వినిపిస్తున్నాయని జోకులు వేస్తారా ఈ జనం. అంత నరకం చూపిస్తున్నాడు వాడు.
పెళ్ళైన ఏడాదానికైనా శోభనం అంటే స్వర్గంతో సమానం రా. అసలే ఆషాఢ మాసం వల్ల లేటుగా పెడదాం అనుకున్న శోభన ముహూర్తం ముసల్దాన్ చావుతో చాలా రోజుల తర్వాత పెట్టారు. కానీ ఆ రోజు కూడా సరిగ్గా జరగలేదట.
పక్కన పెట్టకూడదండి, తాగాలి.
తర్వాత తాగొచ్చుగా.
అయ్యో తప్పండి, ఇప్పుడే తాగాలి. మీరు సగం తాగిస్తే మిగతా సగం నేను తాగాలి.
నీకెలా తెలుసు?
పక్కింటమ్మాయి చెప్పింది.
ఆహా.
ఇంతకు ముందే అనుభవం ఉన్నట్టుంది, ఇంతకు ముందే అనుభవం ఉన్నట్టుంది, ఇంతకు ముందే అనుభవం ఉన్నట్టుంది. నాకు అమ్మాయి మీద డౌట్గా ఉంది డాడీ.
What
daddy, నిన్ను తండ్రిలా కాకుండా ఒక ఫ్రెండ్లా అడుగుతున్నాను. జనరల్గా ఫస్ట్ నైట్లో లేడీస్ ఎలా ఫీల్ అవుతారు?
సపరేట్ ఫీలింగ్స్ ఏముంటాయి? టచ్ చేయగానే సిగ్గుతో తలదించుకోవటం, మనం తల పైకెత్తి కళ్ళలో చూసి నవ్వగానే చేతుల్లో ఫేస్ దాచుకోవటం, చీర లాగుతూ ఉంటే సారీ అంటూ లైట్కెళ్ళి చూడటం. ఇక ఆ తర్వాత ఏం చేద్దామన్నా ఆహా ఊహు అంటూ సిగ్గే సిగ్గు.
కంపల్సరీగా అందరూ సిగ్గుపడతారా డాడీ?
చూడు, స్మోకింగ్ అన్నాక స్మెల్, డ్రింకింగ్ అన్నాక కిక్కు, ఆడదన్నాక సిగ్గు వెరీ కామన్ రా. <laughs> ఇది ఇలా మండితే మందు ఒరిజినల్, లేకుంటే డూప్లికేటు. ఆడది కూడా అంతేరా, సిగ్గుపడితే సీత, లేకుంటే సిల్కు స్మిత.
అయితే నా పెళ్ళం ఖచ్చితంగా తిరిగిపోతే.
ఒరే, ఎవరి గురించి రాను మాట్లాడేది?
సద్దాం హుసేన్ గురించి. ఆయనకి ఈ మధ్య వెంట్రుకలు తెల్లబడుతున్నాయంట, నల్లబడ్డానికి ఆయుర్వేదిక మందు ఏమైనా ఉంటే పంపమని నాకు ఉత్తరం రాశాడు. నీ నోరు మూసుకొని లోపలికి బా.
ఏంటా చెప్పుడు?
ఆయన మీ ఫ్రెండ్ అండి.
నా ఫ్రెండ్ అంటే ఫ్రంట్ డోర్ నుంచి రావాలి కానీ ఇలా గోడ దూకెందుకు రావాలి?
ఆయన రౌడీలు తరుగుతుంటే ఇలా వచ్చారంట.
రౌడీలు జరుగుతుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి గాని ఇలా శోభనం గదిలోకి రావటం ఏంటమ్మా?
నిజంగానే కింద కత్తులతో రౌడీలు ఉన్నారండి.
ఉంటే వాడు నువ్వు కలిసి ఫైట్ చేసి తరిమేశారా? ఆ రోజు పెళ్లిలో లవ్ లెటర్ ఇచ్చినప్పుడే ఫస్ట్ నైట్ రూమ్ రమ్మని రిప్లై ఇచ్చావా?
ఆ లెటర్ ఆయన రాశాడని నిజంగా నాకు తెలియదండి.
అబద్ధం చెప్పద్దు.
నువ్వు అమ్మాయిని కాపాడి తీసుకొచ్చిన తర్వాత జరిగిందంతా వాడితో చెప్పావు. నువ్వు చెప్పింది వాడు నమ్మాడని సంతోషంగా వెళ్ళిపోయావు. కానీ
నువ్వే తెలివిగల దానివంటే నీ పెళ్ళం పతివ్రతని రంకు మొగుడుతో చెప్పిస్తావా? నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను వచ్చి కాపాడమని వాడికి ముందే కబురు పెట్టావా?
లేదండి, అసలు నేను ఎవరికీ చెప్పలేదు.
ఆత్మహత్య చేసుకోవడానికి చార్మినార్ ఉంది, గోల్కొండ ఉంది, గండిపేట ఉంది, మూసీ నది ఉంది. ఆయన అక్కడికి ఎందుకు వెళ్ళావే? నువ్వు కరెక్ట్ గా దూకే టైంకి వాడు వచ్చి నిన్ను కాపాడాడు, అది నేను నమ్మాలి.
నిజంగా ఆ టైంకి ఆయన ఎందుకు అక్కడికి వచ్చాడో నాకు తెలియదండి.
ఓహో, అయితే ఆయన దేవుడు అన్నమాట. ఎవరు ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటే అక్కడికి వచ్చి కాపాడతాడు అనమాట. ఓకే,
ఒరేయ్ విజయ్, ఎక్కడికి రా?
ఏమండి?
ఒరేయ్ ఒరేయ్
ఏమండి? నేను చెప్పేది వినండి.
విజయ్, ఎంత పని చేశావురా? ఒరేయ్ ఒరేయ్ ఒరే విజయ్, ఒరే ఏంట్రా ఏంట్రా ఇది?
వాడు రాలేదా నాన్న?
ఎవర్రా?
అదే నా ఫ్రెండ్ మురళీకృష్ణ. వాడు దేవుడు కదా, నా పెళ్ళాన్ని కాపాడినట్టే నన్ను కాపాడతాడు అనుకున్నాను. ఈ సిటీలో ఎన్నో డెత్ స్పాట్లున్నా నువ్వు దూకిన చోటుకొచ్చి కాపాడిన వాడు నా ఇంట్లో ఒకే ఒక్క డెత్ స్పాట్ ఉన్నా క్లోజ్ ఫ్రెండ్ని ఆత్మహత్య చేసుకుంటున్నప్పుడు వచ్చి కాపాడలేదు. ఎందుకని మహాలక్ష్మి? వాడు లేడీస్ని మాత్రమే కాపాడతాడా? మగాల్ని మాడాల్ని కాపాడ్డా? లేక నిన్నొక్కదాన్నే స్పెషల్గా కాపాడతాడా?
ఒరే కొడక, ఖచ్చితంగా నీ ఫుడ్ వేరే కుక్క ఎంగిలి చేస్తుంది. ఆ కుక్క పేరు మురళీకృష్ణ.
ఏయ్, ఏంటే బుకాయిస్తున్నావు?